Magadheeraలో యం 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 యక్షరూపం విన్నారు కదా, దీన్ని తీక్ష్ణ దంష్ట్ర కాలభైరవాష్టకం అంటారు. రౌద్రమూర్తి అయిన ఆ స్వామిని వర్ణిస్తూ సాగే ఈ అష్టకాన్ని విని దాని అర్థం తెలుసుకుంటే ఏమవుతుందో నేను చెప్పను, విని మీరే అనుభవిస్తారు. యం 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 యక్షరూపం దశ దిశి విదితం భూమి కంపాయమానం. యక్షరూపంలో ఉన్న ఆ కాలభైరవుడు అసురవధ మొదలు పెడితే అన్ని దిక్కులకు అది తెలిసి భూమి కంపిస్తోంది. సం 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 సంహారమూర్తిం శిరమకుట జటాశేఖరం చంద్రభూషం. ఆ సంహారమూర్తి అయిన శివుని తలపై బాలచంద్రుడు వెలిగిపోతున్నాడు అంటున్నారు. దం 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 దీర్ఘకాయం వికృత నఖముఖం చోర్ధ్వరోమం కరాళం. ఎత్తైన శరీరంతో భయంకరమైన ముఖము గోళ్ళు కలిగి వెంట్రుకలు నిక్కబుడుచుకునేంత భయంకరంగా ఉన్నాడు ఆ శంకరుడు అని చెప్తున్నారు. పం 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 పాపనాశం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. పాపాలని నాశనం చేసే ఓ కాలభైరవ నీకెల్లప్పుడూ నమస్కరిస్తాను అంటున్నారు. సం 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 సిద్ధియోగం సకల గుణమయం దేవదేవం ప్రసన్నం. సకల గుణాలకు అధిదేవుడివి, దేవాది దేవతలను ప్రసన్నం చేసుకునే ఓ సిద్ధయోగి అంటున్నారు. పం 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 పద్మనాభం హరిహరమయనం చంద్ర సూర్యాగ్నినేత్రం. పద్మనాభుడైన ఆ శ్రీహరిని కూడా నీలో కలిపేసుకుని ఆ సూర్య చంద్రుల్నే కళ్ళవలె కలిగి ఉన్నావు స్వామి నువ్వు అని అంటున్నారనమాట. హరిహరులు అంటారు కదా, అందుకే. హం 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 హంసయానం హసిత కలహకం ముక్తయోగాట్టహాసం. హంసవల నడుస్తూనే చిన్నగానైనా అట్టహాసమైన నవ్వు కలిగి ఉన్నావు ఓ స్వామి అంటున్నారు. ధం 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 ధీర రూపం పృతముకుట జటా బంధ బంధాగ్రహస్తం. మహాధీరుడైన ఆ స్వామి చేతులతో ఇలా జటాజూటాలను ముడేసుకుంటుంటే అదొక కిరీటంలా ఉందిట. తం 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 కా నినాదం త్రిదశలటలటం కామగర్వాపహారం. ఆ స్వామి యొక్క తాళం నాదం ముక్కోటి దేవతల యొక్క కామాన్ని అలాగే గర్వాన్ని హరించి వేస్తోంది అంటున్నారు. భృం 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 భూతనాదం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. ఓ భూతనాథ, క్షేత్రపాలకుడమైన నీకు ఎల్లప్పుడూ నేను ప్రణమిల్లుతాను అని ముగిస్తున్నారనమాట. ఎంతో అద్భుతంగా వర్ణించారు కదా స్వామిని అష్టకంలో. మరి ఇంత పంచుకున్నందుకు మీకేం చేయాలో తెలుసు కదా, ఫాలో అయిపోండి Vendithera Vaakitlo.